అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కేంద్ర ప్రభుత్వ పథకాల మీద మనము ప్రధాన అంశాలు మాట్లాడుకుంటాం. ఎందుకంటే ప్రతి ఎగ్జామ్లో కూడా కేంద్ర ప్రభుత్వ పథకాల మీద క్వశ్చన్ అడుగుతుంది కాబట్టి అవి మనం చూసేటువంటి ప్రయత్నిద్దాం. సరే, ఇంపార్టెంట్ పథకాల మీద మనము ఈ క్లాసెస్ జరుగుతాయి. సో ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe channel and share friends. So ఇంకా మీరు కొత్త చూసేవాళ్ళు so GK Rajam sir coaching centre మీరు యూట్యూబ్లో ఎంటర్ చేసిన తర్వాత సో ఛానల్లో ప్లేలిస్ట్కి వెళ్ళండి. నా ఛానల్లో GK Rajamouli sir coaching సెంటర్లోని ఆ యొక్క సో ఛానల్లోని ప్లేలిస్ట్లో అన్ని క్లాసెస్ ఉన్నాయి, మీరు చూడొచ్చు. రైట్. సో ఇందులో కేంద్ర ప్రభుత్వ పథకాలలో ఫస్ట్ ప్రధానమంత్రి జీవన జ్యోతి బీమా యోజన పథకము. సో ఈ ప్రధానమంత్రి జీవన జ్యోతి అంటే జీవన జ్యోతి బీమా యోజన పథకం అనేది ఏ సంవత్సరంలో ప్రారంభించారు? ఏ సంవత్సరంలో ప్రారంభించారు సార్ అంటే దీన్ని సో ముఖ్యంగా 2015వ సంవత్సరంలోని మే 9వ తేదీన, మే 9వ తేదీన ఏ రాష్ట్రంలో ప్రారంభించారు? ఏ రాష్ట్రంలో ప్రారంభించారు సార్ అంటే దీన్ని సో పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని, పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో 2015 మే 9న పశ్చిమ బెంగాలు, ఏ బెంగాలు? పశ్చిమ బెంగాలు. సో పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని సో పశ్చిమ బెంగాల్లోని కోల్కతాలోని దీన్ని ఎవరు ప్రారంభించారు? నరేంద్ర మోదీ. నరేంద్ర మోదీ దీన్ని సో ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోదీని ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రధానమంత్రి జీవన జ్యోతి అనేది ముఖ్యంగా సో ఇక్కడ ఏంటి సార్ అంటే జీవిత బీమా పథకం ఇది. దీన్ని ఏమంటారు? జీవిత బీమా పథకం అంటాం. జీవిత బీమా పథకం. సో జీవిత బీమా పథకం. సో ఈ పథకం అనేది 2015 మే 9న పశ్చిమ బెంగాల్లోని సో కోల్కతాలో నరేంద్ర మోదీని ప్రారంభించడం జరిగింది. సో దీని యొక్క ఉద్దేశం ఏంటి? ఈ పథకం యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటి? సో ఇక్కడ ప్రధాన ఉద్దేశం ఏంటంటే సో వీరి యొక్క జీవితానికి ఇక్కడ ఎవరైతే జీవన జ్యోతి అన్నాడు, జీవన జ్యోతి అంటే సో వారి యొక్క అంటే ఎలాంటి మరణమైనా, సహజ మరణమైనా, ఎలాంటి మరణమైనా వారికి సో బీమా సౌకర్యం కల్పించడం అనేది ప్రధాన ఉద్దేశం. మరి ఇక్కడ దీనికి ఎంత ప్రీమియం చెల్లించాలి? ప్రీమియం, సో ప్రీమియం ఎంత? ఇది చాలా ఇంపార్టెంట్. ఒకప్పుడు సో ప్రీమియం ఎంత ఉండే? ఒకప్పుడు పాతది ఎంత ఉండే? 330 రూపాయలు ఉండే. సో ప్రస్తుతం ఎంత ఉంది ప్రీమియం ప్రస్తుతం? సో ఈ రెండు గుర్తుపెట్టుకోవాలి. ప్రస్తుతం ఎంత ఉంది సార్ అంటే 436 రూపాయల ప్రీమియం చెల్లించాలి. అంటే ప్రతి సంవత్సరం చెల్లించాలండి. అంటే ఇక్కడ ప్రతి సంవత్సరం అంటే సంవత్సరానికి మాత్రమే ఇది వర్తిస్తుంది, సంవత్సరానికి మాత్రమే వర్తిస్తుంది. అంటే ఒక సంవత్సరంలో ఎలాంటి మరణమైనా నామినీకి ఎన్ని లక్షలు వస్తాయి? ఇక్కడ నామినీకి 2 లక్షల, 2 లక్షల సో జి అంటే 2 లక్షల బీమా సౌకర్యం ఉంది. ఎన్ని లక్షల సౌకర్యం ఉంది? 2 లక్షల బీమా సౌకర్యం కలిగి ఉన్నది. బీమా సౌకర్యం కలిగి ఉన్నది అడుగుతాడు. సో ప్రస్తుతము బీమా అంటే ఇక్కడ బీమా ప్రీమియం ఎంత చెల్లించాలి? ప్రీమియం ఎంత ఉందా? 436 రూపాయలు. సో మొదట ఎంత చెల్లించేవారు సంవత్సరానికి? 330 రూపాయలు. మరి ఇక్కడ ఎంత బీమా సౌకర్యం ఉంది?
2 లక్షల బీమా సౌకర్యం ఉన్నది. అది ఎలాంటి మరణమైనా కూడా వారికి ఈ అంటే ఎలాంటి ప్రమాద మరణమైనా సహజ మరణమైనా 2 లక్షల రూపాయలు నామినీకి ఇవ్వడం అనేది జరుగుతుంది. మరి ఇక్కడ ఏ వయసు వారికి ఏమంటున్నాడంటే ఏ వయసు వారికి ఈ యొక్క ప్రధానమంత్రి జీవన జ్యోతి అనే దీని మీద ఒక ఎగ్జామ్లో క్వశ్చన్ అడిగి ఉంది. ఏ వయసు వారికి ప్రధానమంత్రి జీవన జ్యోతి బీమా యోజన వర్తిస్తుందంటే ఇక్కడ వారి యొక్క వయసు చూసినట్లయితే 18 నుంచి 50 సంవత్సరాల వయసు వారికి, గుర్తుపెట్టుకోండి ఇది 18 నుంచి 50 సంవత్సరాల వయసు మధ్య గల వారికి ఈ యొక్క ప్రధానమంత్రి జీవన జ్యోతి బీమా యోజన పథకం అనేది వర్తింపుగా ఉంటుంది. ఒకవేళ 50 సంవత్సరాలు సో దగ్గరలో అంటాడు. సో 50 సంవత్సరాలు దగ్గరలో వారు బీమా ప్రీమియం రెన్యువల్ చేసినట్లయితే వారికి 55 సంవత్సరాల వరకు, 55 సంవత్సరాల వరకు, సో 55 సంవత్సరాల వరకు అండి, ఎప్పటి వరకు అండి? సో 55 సంవత్సరాల వరకు వారికి ఎప్పటి వరకు, సో 50 సంవత్సరాల దగ్గర ఉన్న వారికి, సో వారికి అయితేనేమో సో 50 సంవత్సరాలు దగ్గర ఉన్న వారు ఒకవేళ జాయిన్ అయితే వారికి 55 సంవత్సరాల వరకు, 55 సంవత్సరాల వరకు ఈ యొక్క జీవన జ్యోతి అనే బీమా యోజన పథకం అనేది వర్తిస్తుంది అనే విషయము గుర్తుపెట్టుకోవాలి. సో ఇక్కడ ప్రధాన అంశాలు ఎప్పుడు ప్రారంభించారు, ఎవరు ప్రారంభించారు, ఎన్ని సంవత్సరాల వరకు, ఎంత ప్రీమియము, సో నామినీకి ఎంత వస్తుంది, 2 లక్షల రూపాయలు రావడం జరుగుతుంది ప్రధానమంత్రి జీవన జ్యోతి. ఇక్కడ సాంఘిక భద్రత మరియు బీమా అనేటువంటి ప్రయోజనం కోసము, అంటే ఇక్కడ ప్రయోజనం కల్పించడం కోసము అన్ని రకాల వర్గాల వారికి, మరి ఈ పథకంలో జాయిన్ అయితే వారికి, సో ఇక్కడ ఈ పథకంలో జాయిన్ అయిన వారికి ఎవరైతే సో ఈ పథకంలో జాయిన్ అవుతారో వారికి సో ట్యాక్స్ అంటే సో ట్యాక్స్ నుంచి మినహాయింపు ఉంటుంది. ట్యాక్స్ నుంచి అంటే ట్యాక్స్ నుంచి మినహాయింపు ఉంటుంది, మినహాయింపు అనేది ఉంటుంది. సో మినహాయింపు ఉంటుందండి, ఓకేనా. నెక్స్ట్ ఇది ప్రధానమంత్రి జీవన జ్యోతి, సో జీవన జ్యోతి బీమా యోజన పథకం అండి, ప్రధానమంత్రి జీవన జ్యోతి బీమా యోజన పథకము. సో అదేవిధంగా దీని తర్వాత మనకు వచ్చినటువంటి మరొక పథకం ఏంటో చూద్దాం. మరొక పథకం సో ఏంటంటే ప్రధానమంత్రి సురక్షా బీమా యోజన పథకం. ప్రధానమంత్రి సురక్షా బీమా యోజన పథకం. సో ప్రధానమంత్రి సురక్షా బీమా యోజన పథకం అనేది ఎప్పుడు ప్రారంభించారు? సో ఎప్పుడు ప్రారంభించారు సరే అంటే దీన్ని 2015వ సంవత్సరంలోని సో మే 9వ తేదీన. సో ఒక్క మాటలో చెప్పాలంటే సో 3 పథకాలు, ప్రధానమంత్రి జీవన జ్యోతి పథకము, ప్రధానమంత్రి సురక్షా బీమా యోజన పథకము, అదేవిధంగా అటల్ పెన్షన్ యోజన అనే 3 పథకాలు ఒకే రోజు ఒకే డేట్న ప్రారంభించారు. ఆ డేట్ చూసినట్లయితే 2015 మే 9న ఎక్కడండి? పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని పశ్చిమ బెంగాల్. సో పశ్చిమ బెంగాలు సో రాష్ట్రంలోని కోల్కతాలో, ఎక్కడండి? కోల్కతాలో ఎవరు ప్రారంభించారు? నరేంద్ర మోదీ ప్రారంభించిండు. నరేంద్ర మోదీ. సో నరేంద్ర మోదీ దీన్ని ప్రారంభించడం జరిగింది. ఇది ముఖ్యంగా ఇది ప్రమాద బీమాకు సంబంధించింది. ఏ బీమాకు సంబంధించింది? ఇది ప్రమాద బీమాకు సంబంధించినది. దేనికి సంబంధించిందండి? ప్రమాద బీమాకు సంబంధించింది. 2015 మే 9న పశ్చిమ బెంగాల్లోని కోల్కతాలోని ఈ నరేంద్ర అంటే ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోదీ దీన్ని ప్రారంభించడం జరిగింది. మరి ఇక్కడ ఈ పథకం యొక్క ప్రీమియం ఎంత ఉంది? ప్రీమియము సో ఎంత ఉంది? సో ఇక్కడ ప్రీమియం చూసినట్లయితే సో దీని ప్రస్తుతం ఎంత ఉందంటే 20 రూపాయలు ఉంది. ప్రస్తుతము 20 రూపాయల ప్రీమియం ఉంది. ప్రస్తుతము ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన పథకానికి ఎన్ని రూపాయలు చెల్లించాలి? సో ప్రస్తుతము 20 రూపాయలు ఉంది. సో ఒకప్పుడు దీనికి సో కేవలం 12 రూపాయలు ఉండేది, 12 రూపాయలు మాత్రమే ఉండేది. మొదట ప్రీమియం 12 రూపాయలు ఉండేది ప్రీమియం అనేది. సో ప్రస్తుతము 20 రూపాయలకు పెంచడం జరిగింది. ఇది ఒక సంవత్సరానికి మాత్రమే వర్తిస్తుంది. అంటే సంవత్సరం వారీగా చెల్లించాల్సి ఉంటుంది, అంటే రెన్యువల్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఇది ఎక్కడ కట్టుకోవచ్చు? సో ప్రధానమంత్రి జీవన్ జ్యోతి కానీ ప్రధానమంత్రి సురక్ష కానీ సో ఎవరైనా కూడా దీన్ని చెల్లించవచ్చు. కానీ ఎక్కడ పోస్ట్ ఆఫీస్లో కానీ బ్యాంకులలో కానీ, అది ప్రైవేట్ బ్యాంకులైనా సో ప్రభుత్వ బ్యాంకుల సెక్టార్లో కూడా ఈ యొక్క పథకం అనేది అందుబాటులో ఉంది. ఇది సంవత్సరానికి మాత్రమే వర్తిస్తుంది. అంటే సంవత్సరం సంవత్సరం మళ్ళీ రెన్యువల్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఈ ప్రమాద బీమా యొక్క పథకంలో భాగంగా ఈ సురక్ష బీమా యోజన పథకం అనేది ఎన్ని సంవత్సరాల వయసు వరకు అని అడిగింది. అంటే వయస్సు చూసినట్లయితే ఇక్కడ వయస్సు ఏ వయసు వారికి యొక్క ఇది వర్తిస్తుంది అంటాడు. అంటే 18 నుంచి 70 సంవత్సరాల వయసు గల వారికి, 18 నుంచి 70 సంవత్సరాల గల వారికి సో ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన పథకం వర్తిస్తుంది. అది జీవన జ్యోతి ఏమో 18 నుంచి 50 సంవత్సరాలు అండి, ఇదేమో 18 నుంచి 70 సంవత్సరాల వారికి వర్తిస్తుంది. సో ఇక్కడ ఎన్ని ప్రమాద బీమా ఎంత ఇస్తున్నాడు? ప్రమాద బీమా. సో ప్రమాద బీమా అనేది నామినీకి ఇస్తారు. ఎన్ని లక్షలు అంటే 2 లక్షల రూపాయలు. ఇక్కడ ప్రమాదములో మరణిస్తేనే ఇస్తారండి. ప్రమాదములో మరణిస్తేనే అంటే ఇక్కడ ప్రమాదంలో మరణిస్తేనే మాత్రమే ఇక్కడ 2 లక్షల బీమా అనేది నామినీకి ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ అంగవైకల్యం ఏర్పడితే, అంటే పాక్షికంగా అంగవైకల్యము ఏర్పడితే, అంగవైకల్యము, సో ఇక్కడ పాక్షికంగా అంగవైకల్యం ఏర్పడినట్లయితే 1 లక్ష రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఎన్ని రూపాయలు ఇస్తారో? 1 లక్ష రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అంటే ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన పథకంలో భాగంగా వయస్సు 18 నుంచి 70 సంవత్సరాలు, ఎంత ప్రీమియం చెల్లించాలి? 20 రూపాయల ప్రీమియం చెల్లించాలి. 20 రూపాయల ప్రీమియం చెల్లించాలి. సో ప్రమాద బీమా ఎంత అంటే 2 లక్షలు. ఒకవేళ ప్రమాదంలో మరణిస్తే 2 లక్షలు ఇస్తారు. ఒకవేళ ప్రమాదంలో అంగవైకల్యం ఏర్పడితే 1 లక్ష రూపాయలు ఇస్తారు. 1 లక్ష రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. దేనిలో భాగంగా సార్ అంటే ఇది పోస్ట్ ఆఫీస్లో కానీ బ్యాంకు కూడా ఉంటే సాధారణ బ్యాంకులలో కూడా ఇది సో చెల్లించవచ్చు. ప్రతి సంవత్సరానికి రెన్యువల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది సురక్ష బీమా యోజన. నెక్స్ట్ మనకున్నటువంటి మరొక పథకం ఏంటంటే అటల్ పెన్షన్ యోజన పథకం.
మరి అటల్ పెన్షన్ యోజన పథకం అనేది ముఖ్యంగా ఏ సంవత్సరంలో ప్రారంభించారంటే 2015 మే 9న పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని, ఏ రాష్ట్రంలో? పశ్చిమ బెంగాలు రాష్ట్రంలో సో కోల్కతాలోని దీన్ని ప్రారంభించారు. సో పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని కోల్కతాలోని ఎవరు ప్రారంభించారు? నరేంద్ర మోదీ అంటే నరేంద్ర మోదీ, ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోదీ దీన్ని ప్రారంభించడం జరిగింది. అంటే ఇది ఈ అటల్ పెన్షన్ యోజన అనేది ఎవరికి సంబంధించింది సార్ అంటే ముఖ్యంగా సో అసంఘటిత కార్మికులు, అంటే అసంఘటిత కార్మికులు అంటే రిక్షా తొక్కేవారు, డైలీ అంటే రోజువారీ కూలీలు, సో అన్ని రకాలైనటువంటి కూలీలు, అసంఘటిత కార్మికులు అంటే సో ఇక్కడ ఆర్గనైజ్ సెక్టారు, అన్ఆర్గనైజ్ సెక్టారు అంటే ప్రభుత్వ ఉద్యోగులు కాకుండా అసంఘటిత కార్మికులందరికీ కూడా ఈ అటల్ పెన్షన్ యోజన అనేది వర్తిస్తుంది. మరి ఈ అటల్ పెన్షన్ యోజన అనేది సో ముఖ్య ఉద్దేశం ఏంటంటే వీరికి సో 60 సంవత్సరాల తర్వాత, ఎన్ని సంవత్సరాల తర్వాత? 60 సంవత్సరాల తర్వాత 2000 లేదా 3000 పెన్షన్ కానీ, 3000 పెన్షన్ కానీ లేదా 5000 పెన్షన్ వరకు, 5000 పెన్షన్ వరకు పొందేలా ఈ యొక్క సౌకర్యాన్ని కల్పించడం జరిగింది. మరి ఈ యొక్క అటల్ పెన్షన్ యోజన పథకం అనేది సో ఏ వయసు వారికి అంటారు అంటే సో 18 నుంచి 40 సంవత్సరాల వయసు, 40 సంవత్సరాల, సో ఎవరైతే 40 సంవత్సరాల వయసు అంటే 40 సంవత్సరాల వయసు ఉంటారో ఈ 40 సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు, 40 సంవత్సరాల వయస్సు ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే అటల్ పెన్షన్ యోజన అనేది వర్తిస్తుంది. మరి మిగతా వారికి వర్తించదండి. 18 to 40 ఉండాలి. అంటే ఈ 18 to 40 ఉన్న వాళ్ళు అసంఘటిత కార్మికులు, రిక్షా కూలీ వాళ్ళు కావచ్చు, రోజువారీ వాళ్ళు కావచ్చు, సుతారి పనుల వాళ్ళు కావచ్చు, సో రంగులు వేసే వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కూడా మరి ఎంత చెల్లించాలి, సో ప్రీమియం అనేది, ప్రీమియం అండి ఇక్కడ చూడండి, ప్రీమియం అనేది ఎంత, ప్రీమియం కనీసం ఎంత ఉందంటే కనీసంగా, సో కనీసం ఎంత అంటే 42 రూపాయల నుంచి, 42 రూపాయల నుంచి సో ఎంతైనా చెల్లించవచ్చు. అంటే ఎంతైనా అంటే సుమారుగా 42 రూపాయల నుంచి 210 రూపాయలు కావచ్చు, 300 అంటే 210 వరకు కావచ్చు, 300 కావచ్చు, 400 కావచ్చు. సో ఇంకా అంతకంటే ఎక్కువ కూడా చెల్లించడానికి అవకాశం ఉంటుంది. 42 రూపాయలు కనీసం ఎంత అండి? 42 రూపాయలు. వీరు చెల్లించినటువంటి ప్రీమియం ఆధారంగా వీరు చెల్లించినటువంటి 42 రూపాయల నుంచి అంతకంటే ఎక్కువ సో కొంత లిమిట్ ప్రకారము వాళ్ళు చెల్లించాల్సి ఉంటుంది. ఇక్కడ ఈ ప్రీమియం అంటే ప్రీమియం ఆధారంగా 60 సంవత్సరాలు దాటిన తర్వాత, 60 సంవత్సరాలు దాటిన తర్వాత వారికి సో 2000 పెన్షను, 2000 పెన్షను లేదా 3000 పెన్షను, 3000 పెన్షను లేదా 5000 పెన్షన్ అనేది వీరు చెల్లించిన దాన్ని బట్టి, వీళ్ళు చెల్లించిన ప్రీమియం ఆధారంగా వారికి పెన్షన్ అనేది అసంఘటిత కార్మికులకు వారికి ఇక్కడ ఏంటంటే సో వారికి వ్యక్తులకు సాంఘిక భద్రత. ఇది ఏంటంటే దేనికోసం ఇది సాంఘిక భద్రత కల్పించడం కోసము. సాంఘిక భద్రత అంటే పెన్షన్ ప్రయోజనంలో భాగంగా సాంఘిక భద్రత కల్పించాలి, అంటే సోషల్ సెక్యూరిటీ వాళ్ళకి కల్పించాలి కాబట్టి దానిలో భాగంగా వీరికి సో ఈ పెన్షన్ అనేది రూపంలో ఇవ్వడం జరుగుతుంది. అంటే ఈ మూడు పథకాల మీద మనకు క్వశ్చన్ అడగచ్చు, ఈ మూడు పథకాల మీద క్వశ్చన్ అడగచ్చు. కొంచెం చూడండి. సో అటల్ పెన్షన్ యోజన యొక్క వయస్సు చూడండి, 18 నుంచి 40 సంవత్సరాలు, ప్రీమియం 42 రూపాయలు నుంచి ఎంతైనా చెల్లించవచ్చు. సో ఇక్కడ అదేవిధంగా డేట్స్ ఏమో 2015 మే 9. నెక్స్ట్ దానికంటే ముందు అనేది సో మనకు ఉన్నటువంటి దానికంటే ముందు ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన పథకము 18 నుంచి 70 సంవత్సరాలు, ప్రీమియం ఎంత 20 రూపాయలు. సో ఇక్కడ 2 లక్షలు, ఒకవేళ ప్రమాదంలో అంగవైకల్యం అయితే 1,00,000 రూపాయలు ఉంటుంది. నెక్స్ట్ దానికంటే మొదటిది ఏంటంటే ప్రధానమంత్రి జీవన జ్యోతి పథకం. ఈ జీవన జ్యోతి పథకంలో భాగంగా ఏంటంటే సో ప్రస్తుతం ఎన్ని రూపాయలు చెల్లించాలి? 436 రూపాయలు చెల్లించాలి. మరి 436 రూపాయలు అంటే సో మరణం, సహజ మరణం, ఎలాంటి మరణమైనా ఎన్ని లక్షల రూపాయలు వస్తుంది? ఇక్కడ 2 లక్షల రూపాయలు వస్తుంది, 2 లక్షల రూపాయలు వస్తుంది. సో ఇది సో అంటే ప్రజలకు, సాధారణ ప్రజలకు బీమా కల్పించిన ఉద్దేశంతో, సో బీమా కల్పించిన ఉద్దేశంతో ఈ యొక్క మూడు పథకాలు ప్రారంభించడం జరిగింది. సో నెక్స్ట్ వీడియోలో ఇంకా మిగిలిన స్కీమ్స్ అన్ని కూడా ఇంపార్టెంట్గా ఉన్నటువంటి స్కీమ్లు అన్ని కూడా మాట్లాడతాము. సో ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe channel and share your friends, మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి. Thank you.